హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈ ఫ్రాక్ మార్నింగ్ లెవ్వగానే కుట్టానమాట. అందుకనే వ్లాగ్ అనేది ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం పట్టింది. అసలు నిన్న రాత్రంతా ఆలోచిస్తూ ఉన్నానండి, ఎలాంటి ఫ్రాక్ కుడితే బాగుంటుంది. నాకే కాదు, మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు కూడా బాగా యూజ్ అవ్వాలి. వాళ్ళు ఎక్కడ అంటే బయట ఎక్కడైనా ఒక మోడల్ చూ చూసినప్పుడు అది ఎలా కట్ చేస్తారు ఏంటి అనేది డౌట్ వస్తుంది కదా, నాకు కూడా వస్తుంది. కాబట్టి అవంతా కూడా క్లారిఫై అయ్యేటట్టు కొంచెం మంచి లుక్ వచ్చేటట్టు కుట్టాలని చెప్పేసి ఆలోచించి మొత్తం మీద ఐదు మీటర్లు ఉంది కదా మనకి ఫ్యాబ్రిక్, లో అండ్ హై వెనకాల ఫుల్ సర్కిల్ వచ్చేటట్టు కట్ చేసి కుట్టాను. హ్యాండ్ కూడా కట్ వర్క్, అది కట్ వర్క్ కాదు, అంబ్రిల్లా హ్యాండ్స్ అయితే పెట్టాను. మొత్తం కూడా పీకో చేసేసరికి ఇంకో ఈ టైం అయిందండి. వీడియో షూట్ చేశాను, ఎడిటింగ్ అయిపోయింది, వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసాను అనమాట. అందుకని మీకు లేట్గా వచ్చాను నేను. సో ఇంకైతే మార్నింగ్ పనిలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ లెవ్వగానే పాలైతే కట్ చేసి ఇంకా కొంచెం వాటర్ వేసాను గిన్నెలో. వాటర్ వేస్తే కింద అడుగంటకుండా ఉంటుంది. తర్వాత పాలు వేసాను. కొన్నే వాటర్, ఎక్కువ కాదు. మళ్ళీ ఎక్కువ వేసామనుకోండి మనకి మీగడ అనేది రాదనమాట. కొన్నే వేసుకుంటే మనకి మీగడ బాగా వస్తుంది. అయితే పక్కన స్టవ్ మీద పెట్టేసాను. తర్వాత రైస్ కూడా కడిగేసి కొంచెం సేపు నానితే బాగుంటుంది కదా, మీరే చెప్పారు నానబెట్టి వండండి అక్క బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా కొంచెం కడిగేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ముందు రోజు పిండి రుబ్బు పెట్టుకున్నాను కదా, ఇడ్లీలు వేసాను అనమాట. ఇది వచ్చేసి నిన్న నిన్న షూట్ చేసిన వీడియో అనుకోండి. కొంచెం అన్ని వీడియో షూట్ చేసి మీకు చూపిస్తే తొందరగా వీడియో పెట్టడానికి బాగుంటుంది అని చెప్పేసి కొంచెం అడ్వాన్స్గానే ఉంటున్నాను. వీడియోస్ అన్నీ కూడా అడ్వాన్స్డ్గానే ఉంటున్నాను, కానీ ఎడిటింగ్ చేయడానికి టైం పట్టేస్తుందండి. ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అవన్నీ ఇవ్వాలంటే చాలా టైం పట్టేస్తుంది. కానీ తప్పదు, మన వాళ్ళ కోసం ఆ మాత్రం చేయాలి కదా. తర్వాత ఇదిగో ఇడ్లీలు వేయటానికి అసలే మా వారికి నచ్చట్లేదండి. స్టీల్ దాంట్లో వేస్తుంటే టేస్ట్ అనేది బాగోట్లేదు. అంటే ముందు మాకు సిల్వర్ ఉండేది కదా, అదే సిల్వర్ కదా సీవండి అంటారు కదా, అది ఉండేది కదా, దాంట్లో టేస్ట్ బాగుందంట, దీంట్లో అంత టేస్ట్ రావట్లేదు అంటున్నారు. కానీ ఎంతైనా మన స్టీలే బెస్ట్ కదండి. లేదంటే దాని మీద ఒక క్లాత్ వేసుకుని, లేదన్నా ఏదన్నా అరిటాకులు లాంటివి వేసుకుని చేసుకోవాలి. ఏమో మొత్తం మీద అయితే నాలుగు రేకులు అయితే వేసాను. నాలుగు రేకుల్లో ఒక నాలుగు ఇడ్లీ అయితే మిగిలిపోయినాయి. నెక్స్ట్ టైం అయితే తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వాటర్ వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను. ఆ రేకులు ఉన్నాయి కదా, అవన్నీ కడిగేసుకుని ఇంకా ఇడ్లీలు ఒకటే స్పూన్ వేసుకున్నాను. అంటే ఉడికిన తర్వాత ఇంకా ఎక్కువ అవుతాయి, కొంచెమే వేసుకో అని చెప్పారనమాట మన వాళ్ళే. అంటే నేను గిన్నె ఫుల్గా వేసేసేదాన్ని. చిన్న చిన్న ఇడ్లీలు గుంటలు ఉన్నాయి కదా, దాని నిండా వేసేసేదాన్ని. పైదాకా వచ్చేసి ఒకదానికొకటి అంటుకుపోయేదనమాట. కొంచెం తక్కువ వేసుకో కుమారి, అంతెందుకు అని అంటే ఇంకా నేను అప్పటి నుంచి తక్కువ వేస్తున్నాను అనమాట. ఉప్పు వేసేసి బాగా కలిపేసానండి. బాగా కలిపేసుకుని ఇంకా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ వెళ్ళిపోయాను. స్టిచ్చింగ్ వీడియో పెట్టాను ఆ ఫ్రాక్ది, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే చెక్ చేయండి. ఎలైన్ కుర్తీ కావాలంట, చూడాలి. ఎలైన్ కుర్తీ మనకి ఫ్యాబ్రిక్ చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసి ఇంకా నేను కూడా చూపిస్తే మన వాళ్ళకి అన్నీ ఉన్నాయనుకోండి, ఇంకా వాళ్ళ కొలతను బట్టి వాళ్ళు కుట్టుకుంటారు. మోడల్ ఎలా కుట్టాలి ఏంటని తెలిస్తే చాలు. ఈ నాలుగు రేకులు వేసానండి మొత్తానికి, నాలుగు కూడా ఎక్కువైపోయినాయి మాకు. ఇంకా ఇడ్లీలు వేసిన తర్వాత నిన్న చేసిన చట్నీ ఉంది, పల్లీల చట్నీ, ఇంకా దాంతోనే అడ్జస్ట్ చేసుకుంటాం. కొంచెం పచ్చళ్ళు కూడా ఉన్నాయిలేండి ఇంట్లో, ఆవకాయ పచ్చళ్ళు అవన్నీ ఉన్నాయి. ఇంకా నాలుగు నాలుగు రేకులు అయితే వేసాను, అనవసరంగా వేసాను అనిపించింది. ఇంకా తినేసాంలేండి, ఇంకా పాడే ఎలా పాడేస్తాము అంత కష్టపడి వండినవి బోల్ రేటు పెట్టి. అంతే. ఈ నాలుగు కూడా సిమ్లో పెట్టేయాలి, హైలో పెట్టామంటే ఉడకదు, విజిల్ మాత్రం వచ్చేస్తుంది. అది మైనస్ పాయింట్ ఇక్కడ. ఇంకా రైస్ కూడా నానిపోయింది. ఇంకా టీ కూడా పెట్టేస్తున్నాం. ఫస్ట్ వచ్చేసి వాటర్ వేసాను, తర్వాత రెండు టేబుల్ స్పూను షుగరు, రెండు టేబుల్ స్పూను టీ పౌడర్ వేసి మరిగించేసాను ఫస్ట్ బాగా. మరిగించిన తర్వాత మళ్ళీ ఒక గ్లాసు పాలు వేసాను, చిక్కడ పాలు. ఇంకా అవంతా నాలుగు పొయ్యిలు కూడా బిజీ అయిపోయినాయి. ఇంకా కర్రీ అంటారా, చూపిస్తాను కర్రీ. ఇంకా మీగడ తీస్తున్నానండి, అదంతా నిండేదాకా కూడా ఆగట్లేదు నేనైతేని, ఎందుకంటే ఒక్కొక్కసారి మీగడతో పాటు తోడు పెట్టేస్తున్నాను అనమాట. పెరుగు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో సమ్మర్ కదా, కొంచెం అలాగా కమ్మగా ఉన్న తింటే ఇంకా అన్నం కొంచెం తిన తినబుద్ధి అవుతుందని అలా పెరుగు తోడు పెట్టేస్తున్నాను. ఇంకా టీ కూడా కాగిపోయిన తర్వాత దీంట్లో పాలు వేసాను. పాలు వేసేసి మరిగించేసాను అనమాట. మెంతం కూర పప్పు వండుతున్నాను. అసలు ఒక్కొక్కసారి అయితే నేను ఎంత మోసపోతానంటే అవతల వాళ్ళు నన్ను చూసి తింగరదాని అనుకుంటారో ఏంటో, కానీ ఎంత రేటు పెట్టి ఇచ్చేస్తారో, చేతిలో పెట్టేస్తారు అంతే, తీసుకొని ఇంతే రేటు ఇంతే రేటు అని. నేను నాకు అసలే మొహమాట లేకు. ఆ చిన్న కట్ట ఇరవై రూపాయలు అంటండి, ఆ చిన్న కట్ట ఇరవై రూపాయలు అంటే యాక్చువల్గా పది రూపాయలకి ఇస్తారు అది. అసలు కొత్తిమీర పుదీనా కరివేపాకు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ కట్ట కూడా వేసేసి మొత్తానికి యాభై రూపాయలకు ఫైనల్ చేసేసారనమాట. నేను ఇచ్చాను చేతిలో యాభై రూపాయల నోటు, ఉంచేసుకున్నారు. ఇంకా అది ఇరవై రూపాయలు, ఏంటి ఇది ఇరవై రూపాయల వద్దన్నా సరే ఇంక ఇవ్వట్లేదు డబ్బులు వెనక్కి. ఇంత మరీ అసలు వేరే వాళ్ళతో ఎలా ఉంటారో, నాతో మాత్రం మ్యాక్సిమం ఇలాగే ఉంటారు. మొహం చూస్తే తింగరదాని మొహంలా కనిపిస్తుందేమో నాకు తెలిసి. నేనైతే అలాగే అనుకుంటానండి. ఎందుకు అలా అనుకుంటున్నానంటే మొన్నటి వరకు నేను స్టిచ్చింగ్ ఛానల్లో వాయిస్ మాత్రం ఇచ్చేదాన్ని, ఫేస్ చూపించేదాన్ని కాదు. అయితే లాస్ట్ ఇయర్ నుంచి ఫేస్ చూపించిన తర్వాత మా మా స్కూల్ దగ్గర కూడా చాలామంది నన్ను కనిపెట్టి నువ్వేనా టైలరింగ్ నేర్పించేదానివి, అసలు ఏమీ రాని దానిలా ఉన్నావు, కానీ ఎంత బాగా చెప్తున్నావు ఇది అని మొహం మీద అనేసేవాళ్ళు అనమాట. ఇదేంటి ఇలా అనేసారు అనుకున్నాను అనుకున్నాను కానీ ఫేస్ వాల్యూ అంతే, నా ఫేస్ చూస్తే అలాగే అనిపిస్తుంది అనుకోండి. ఇరవై రూపాయలు పెట్టి ఆ కట్ట తెచ్చాను నేను. మళ్ళీ వెంటనే వండకపోతే కుళ్ళిపోయిందంటే ఆ ఇరవై రూపాయలు వేస్ట్ అవుతుంది కదా. శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇంకా ఒక గ్లాసు పప్పు వేసాను. పచ్చిమిరపకాయలు వేసే వండాలి, మర్చిపోయాను, లాస్ట్లో వేసానులేండి. ఒక్క విజిల్ వేయించాను అంతే. మళ్ళీ ఎక్కువ విజిల్ వేపిస్తే ఏమవుతుందంటే బాగా మెత్తగా అయిపోయి బాగోదు కదా, అందుకనే ఒకటే విజిల్ వేయించేసాను. చింతపండు నానబెట్టాను, కొంచెం కడిగేసి చింతపండు నానబెట్టాను కొంచెమే, మరి ఎక్కువైతే మళ్ళీ పుల్లగా ఉంటుంది కదా. కడిగేసి శుభ్రంగా ఇంకా పక్కన పెట్టేసాను. కరెక్ట్ టయానికి అసలు కుదరట్లేదండి, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యేంత వరకు ఇంతే అనుకుంటా. ఇంకా సిన్సియర్గా ఇంకా కష్టపడాల్సిందే. కొంచెం మార్నింగ్ లేట్గా లేవాల్సి వస్తుంది కానీ ఇంకా లే లేట్గా లెగను, మార్నింగ్ లేచిపోయి ఇంకా అన్ని మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏమవుతుందంటే గొంతంతా కూడా నిద్ర మబ్బులో, అంటే నిద్ర నుంచి లేచిన లేచిన వెంటనే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏదో మబ్బుగా ఇస్తున్నట్టు ఉంటుంది. చాలామందికి ఏం తక్కువ డల్లుగా ఉన్నావు, ఇంత హెల్త్ బాగాలేదని అడుగుతున్నారనమాట. అంటే యాక్టివ్నెస్ అనేది రావట్లేదు వాయిస్ నుంచి, వెంటనే నిద్ర లేచిన వెంటనే వాయిస్ ఓవర్ ఇస్తుంటే. అలా కాదు, మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోవాలి, స్నానం కూడా చేసేసి ఇంకా వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలన్నమాట. తాలింపు కోసం అయితే ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎక్కువ వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయ వేసేసి ఇంకా మా ఓడేమో ఎండుమిరపకాయలు తీసుకొచ్చాడు, వాడే వెళ్ళిపోయి తెచ్చేస్తున్నాడు. పెద్దోడు వచ్చాడండి, చెప్పడం మర్చిపోయాను. అదే మా మరదలు పెళ్ళికి వెళ్ళిపోయిందనమాట, పిల్లలు కూడా లేరు కదా, చాలా బోర్ కొడుతుందంట. మా తమ్ముడు తీసుకొచ్చి డ్రాప్ చేసాడు. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత నేను కూడా వెళ్తాను, వన్ వీక్ వెళ్ళి వస్తాను, ఎందుకంటే చాలా రోజులైంది వెళ్ళి. అన్ అసలు ఈ వన్ ఇయర్ అయిందేమో, one year two year years అయిందేమో వాళ్ళ ఇంట్లోకి, అంటే అలా వెళ్ళి వచ్చేసాను తప్ప ఉండలేదు. ఇంకా మా పెద్దోడు వచ్చాడు. ఇంకా ఈయనకి చిన్న ఆయనకి సేమియా కావాలంట, మరి ఎక్కడ చూసాడు ఏమో, అది ఫోనుల్లో చూ చూపిస్తారు కదా కుకింగ్ వీడియోస్, అవి చూసి ఒక్కొక్కసారి ఇలాగ పేచీలు పెడతా ఉంటాడనమాట. ఇంకా సేమియా వండుతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రై చేసినవి ఆల్రెడీ ఉన్నాయి, అంటే కొన్నవే. ఇంకా వాటర్ వేసేసి ఫస్ట్ ఉడకపెట్టేసి దాంట్లో షుగర్ అయితే వేసాను. షుగర్ వేసేసి బాగా కలిపేసాను చూడండి, కొంచెం ఉడికిన తర్వాత తర్వాత షుగర్ వేసాను. ఇంకా నెయ్యి ఒకటే వేసాను, డ్రై ఫ్రూట్స్ తినడు, పక్కన పెట్టేస్తాడు. యాక్చువల్గా మేమైనా తింటాంలే కానీ ఎక్కువ చేయలేదనమాట, సేమియా తక్కువ చేశాను. ఈసారి చేస్తాను ఎక్కువ, అందరికీ వచ్చేటట్టు చేయాలి. పొద్దున హడావిడైపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే తీసుకోవట్లేదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను నేను, తీసుకోనని చెప్తున్నాను. నెయ్యి వేసేసాను, నెయ్యి ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని కలిపేసాను శుభ్రంగా. పాలు వేసాను అంతే. పాలు వేసేసి దగ్గరగా దగ్గర అయ్యేదాకా మరగబెట్టాలి అంతే. ఇంకా సేమియా కూడా అయిపోయింది, పక్కన రైస్ కూడా అయిపోయిందిలేండి. పప్పు తాలింపు పెట్టాలి అంతే.
పప్పు తాలింపు పెట్టేస్తే ఇంకా మనకి వంట పని అయిపోయినట్టే మోస్ట్లీ. ఇంకా దగ్గరగా అయింది కదా, కొంచెం ఇంకా కావాలనుకుంటే పాలు వేసుకోవచ్చు తర్వాత. పప్పు కూడా ఉడికిపోయిందండి. పచ్చిమిరపకాయలు మర్చిపోయినాను కదా, లాస్ట్లో వేసాను అనమాట. ఇంకా నేను కారం వేయను. కారం వేస్తే ఏంటంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. నేను మెంతుకూర వేస్తే కారం వేయనండి, దీంతోనే పచ్చిమిరపకాయలతోనే కర్రీ వండేస్తానమాట. ఇంకా పక్కన చింతపండు పులుసు వేసాను కదా, మరుగుతూ ఉంటుంది. టేస్ట్ మాత్రం బాగుంది. రెండు పూటలకు వచ్చేసినాయండి పప్పు. ఈరోజు వచ్చేసి ఆలు కర్రీ వండాను, ఆలు బీన్స్ వండాను, అది కూడా చూపించేస్తాను. చెప్తున్నాను కదా, పొద్దున లెవ్వగానే నేనైతే అట్లు వేసాను అనమాట. అట్లు పిన్నుంది, నేను నేను చెప్పాను కదా ఇడ్లీలు వేసిన తర్వాత పిన్నుంటే అట్లు వేసాను. అది అయిపోగానే మిషన్ ఎక్కేసాను. ఇంకా మిషన్ ఎక్కేసి మొత్తం కూడా ఇదంతా అయిపోయిన తర్వాత, పీకో కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వేసుకుని వీడియో తీసుకుని ఆ తర్వాత ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మన ఛానల్ అప్లోడ్ చేసి మళ్ళీ షార్ట్లో కూడా అప్లోడ్ చేసి ఆ తర్వాత ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఇదంతా అయ్యేసరికి వన్ అవుతుందండి ఖచ్చితంగా, వన్ ఓ క్లాక్ వరకు. ఆ తర్వాత మళ్ళీ మన స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇది మాట బిజీ బిజీగా ఉంటుంది ఎప్పుడు కూడాని. అసలు టైం అనేది వేస్ట్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ అండి. కానీ స్లోగా చేసుకుంటాను ఒక్కొక్కసారి, తొందరగా అవ్వదు, కొంచెం స్లోగా చేసుకుంటాను అనమాట పనులనేవి. పనులనేవి తొందరగా అవ్వనే అవ్వవు. ఇంక ఇది మరిగిపోయిన తర్వాత ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ఇవి మొత్తం వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మాడ్ మాడితేనే బాగుంటుంది స్మెల్ అనేది తాలింపు. మా నాకైతే అలా అనిపిస్తుంది, ఇంకా మా వారు ఎలా ఉన్నా తినేస్తారులేండి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసాను. వెల్లుల్లిపాయ వేసేసి కొంచెం ఉప్పు తక్కువైంది, కర్రీలో పప్పులో వేసాను ఉప్పు, దీంట్లో కాదు, దీంట్లో అనుకుంటారేమో నేను అసలు తింగర పనులు చేస్తూ ఉంటాను కదా, ప్రయోగాలు చేస్తూ ఉంటానండి. డ్రెస్సుల మీదైనా సరే లేదంటే వంటల మీదైనా సరే ప్రయోగాలు చేసి దాని ద్వారా ఏదో ఒకటి తెలుసుకుంటానన్నమాట. మొన్న పీలర్లో వేసి అదే మన ఆలు ఆలు ఫ్రై చేసినప్పుడు ఒక సిస్టర్ కామెంట్ చేసి, ఫస్ట్ టైం అక్క చూడడము కట్టర్లో వేసి కట్ చేయడం అనేది. నేను ఒకటి అనుకుంటే అది ఒకటి అయింది, ఏం చేస్తాను. ఇంక ఫ్రై చేసిన తర్వాత ఇంకా అసలు ఈసారి అయితే చాలా దారుణంగా మోసపోయాను నేను కూరగాయల దగ్గర అయితే. పది రూపాయలకి కరివేపాకు అడిగానండి. ఎంత ఇచ్చేవారంటే రొబ్బలు ఇరిచి ఇచ్చేవారు. కానీ వీళ్ళు ఏం చేశారంటే, నేను అనవసరంగా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, అక్కడ లేదు, అది రోడ్డు అంతా కూడా కొత్త రోడ్డు వేస్తున్నారనమాట. అందుకని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలా దారుణంగా ఇచ్చేసాడని యాభై రూపాయలు, యాభై రూపాయలు అంటే ఎక్కువే. ఇంకా పప్పు వచ్చేసి తిరుగుమూత చేస్తాను అనమాట. ఇంకా అయిపోయింది పప్పు కర్రీ కూడా, టేస్ట్ బాగుంది.
పాలకూర పప్పు, తోటకూర పప్పు అవన్నీ తినాలంట కదా. మాకేమో కూర ఆకుకూరలు తక్కువ మేము తినేది చాలా, కానీ తినాలి. క్యారెట్ ఒకటి ఒకటి అన్నవర ప్రసాదం చేయాలండి. దానికి సపరేట్గా నూకు ఉంటుందంట, మా వారు తీసుకొచ్చారు అన్నప్రస అదే అన్నవరం ప్రసాదం టైప్లో చేయడానికి. అది చేస్తాను టైం ఉన్నప్పుడు. ఇప్పుడు టైము ఉండట్లేదు, ఎక్కడికక్కడ అయిపోతుంది అనమాట. ఇంకా అయిపోయిందండి పప్పు కూడా దగ్గరికి అయిపోయింది, ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడే దింపేసుకుంటేనే నయం. మూత పెట్టేసిన తర్వాత బట్టలు ఉన్నాయండి. ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టి ఇంకా ఎక్కడికక్కడ పెట్టాలన్నమాట. ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా కొన్ని వీడియోస్ పెట్టుకోవాలి. కొత్త కొత్తవి అడుగుతూ ఉంటారు మన వాళ్ళు, ఇలాగా చూపించండి అక్క, అలా చూపించండి అక్క అని. అందుకనే కొత్త కొత్తవన్నీ కూడా తీసుకొచ్చి బ్లౌజులు కుట్టడం ఆపేసి అవి పెడతా ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా ఉన్నాయండి ఇంట్లో చీరలు ఉన్నాయి, పాత చీరలు అమ్మ వాళ్ళు ఇచ్చినాయి. మా ఫ్రెండ్ కూడా రెండు చీరలు ఇచ్చింది కుట్టుకోమని, అదే మనకి వీడియోకి యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అనుగారి దగ్గర కూడా ఇంకొక ఫ్యాబ్రిక్ అయితే బుక్ చేసుకున్నాను. ఆ ఫ్యాబ్రిక్ వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను. లో అండ్ హై అనేది ఒక్కసారి చూస్తే రాదండి, రెండు మూడు రెండు మూడు సార్లు చూడాలి. నేను అంత మోడల్గా పెట్టినా కూడా కొంతమందికి అర్థం కాదు లో అండ్ హైది. ఒకటికి రెండు సార్లు చూడాలన్నమాట, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా మన వాళ్ళకేమో చెప్పినా కూడా అర్థం కాదు. సో ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు వీడియో కూడా పోస్ట్ చేస్తాను, దీంట్లోనే ఒక పని అయిపోతుంది. ఈ బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకెక్కడికక్కడ పెట్టేశాను అనమాట. అక్కడ చూసారా, హార్ట్ మనకి బటర్ఫ్లై ఫ్యాబ్రిక్ సింక్ అయిపోయింది తెలుసా, సింక్ అయిపోయి టైట్ అయిపోయింది. మళ్ళీ ఒక కుట్టు విప్పుకున్నాను. అసలు లూజ్గా కుట్టుకోవాల్సింది, ప్యూర్ కాటన్ అనుకుంటా. వేసుకుంటే బాగానే ఉంది కానీ మొత్తం కూడా దగ్గరికి అయిపోయింది. ఐరన్ చేసుకోవాలి బయటికి వెళ్తే కనుక. నేను ఇంక ఇంట్లోనే కదా కాబట్టి ఐరన్ ఏం చేసుకోలేదు. ముడతల కింద అయిపోయిందండి ఒకసారి ఉతకగానే, అంటే చూసినంతగా అంత లుక్ లేదనమాట. ప్యూర్ కాటన్ అయితేనే అలాగ అవుతుంది, మామూలుగా హాఫ్ కాటన్ అయితే మరీ అంతలా సింక్ అవ్వదు. మళ్ళీ ఇంకొకటి కోటా ఫ్యాబ్రిక్ బుక్ చేసుకున్నాను, అది వచ్చిన తర్వాత మీకు కటింగ్ స్టిచ్చింగ్ పెట్టి పెడతాను. బాగుంది అది, మంచి డీసెంట్ లుక్ వస్తుంది. ఆ బయటికి వెళ్ళినా కూడా మంచి మోడల్ కింద ఉంటుంది అనమాట. మా అమ్మ చెడ్డీలు ఇచ్చింది పిల్లోడికి, షార్ట్స్. అసలు వీళ్ళు వేసుకోరండి, నాతో కూడా చెప్పలేదు. వాళ్ళు అమ్ముతారు కదా, వెళ్ళిపోయేటప్పుడు తీసుకెళ్ళిపోతాను, వీళ్ళు వేసుకోరు ఎందుకు ఇచ్చావు అనవసరంగా అని చెప్పాను. ఇంకా ఈరోజు వచ్చేసి నిన్న చట్నీ అయితే అయిపోయింది, ఇంకా మళ్ళీ చేస్తున్నాను అనమాట. పల్లీలు వేపేసి జీలకర్ర వేసి ఇంకా అట్లు వేసుకుంటున్నాను. అన్నం కూడా రెండు మూడు అట్లు అయిపోయినాయి. టమాటాలు, కొత్తిమీర, పుదీనా, కర్రీ వచ్చేసి బీన్స్ ఆలు కర్రీ అనమాట. ఇదిగోండి ఇవంతా ఫ్రై చేసి ఇప్పుడు మిక్సీ పట్టేయాలి. టేస్ట్ బాగుంది, చింతపండు వేసి మిక్సీ పట్టాలి. ఇంకా కర్రీ వచ్చేసి ఆలు బీన్స్. ఇంకా మా మొహాలు మారిపోతాయి అనమాట మా వాళ్ళ, ఆలునా బీన్సా అంటారు. ఇంకా ఎలాగో ఏదో ఒకటి తినాలి కదా, తప్పదు కదా, అన్నీ తినాలి కదా అని చెప్పేసి ఇంకా వండాను అనమాట. ఇంకా ఆలు కర్రీ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.